కొంతమంది ఒక పట్టాన లొంగరు. ఈ జీరో పాయింట్కి తేవడానికే యబ్బోకు రేవు దగ్గర దేవుడు యాకోబుతో పెనుగులాడాడు. ఎందుకు పెనుగులాడాడు తెలుసా? భౌతికంగా పెనుగులాడితే ఒక అరక్షణం కూడా యాకోబు నిలబడడు. నిలబడగలడా? భౌతికంగా ఈ శరీర బలముతో యాకోబు దేవునితో పెనుగులాడాలంటే క్షణంలో సగభాగం పదో భాగం అని ఉంటాడా? అసలు పెనుగులాడడం ఎక్కడిదండి బాబు? భౌతిక ప్రభావం, భౌతికమైన బలం, శారీరక బలమే దేవుడు ప్రదర్శిస్తే ఇలా ముట్టుకుంటే భస్మమైపోతాడు కాదు, బూడిదైపోడు. ముట్టుకుంటే బూడిద కావడం కాదు, దేవుడు కనబడగానే బూడిదైపోతాడు. ఏ నరుడును నన్ను చూచి, అదొక గొప్ప మిస్టరీ. ఆదికాండం 32లో యబ్బోకు రేవు దగ్గర ఒక నరుడు రాత్రంతా పెనుగులాడు. ఆఖరికి అంటాడు, నన్ను పోనిమ్ము, తెల్లవారుచున్నది. అంటే యాకోబు, నేను పోనీను అంటే, పోనీవుడు ఏంట్రా, ఏమనుకుంటున్నావు నువ్వు, పనికి మాలినోడు, నువ్వెంత, నీ బలం ఎంత అని అవతలకు ఇసిరి కొట్టొచ్చు, విదిలించి పారేయొచ్చు. ఒక చిన్న మిడతో, ఒక గొంగళి పురుగు, ఓ పేనో దోమో ఈగో ఏదో మన చేతిలో ఉండి నిన్ను నేను పోనీయను అన్నది, అలాగే దుర్పరించి వెళ్ళిపోతాం కదా. ఆ సర్వశక్తి గల దేవుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు యాకోబు గ్రిప్పుకి ఎలా దొరికాడండి? పిచ్చెక్కించే మర్మం ఇది. ఏ పట్టుకో నువ్వు దేవుణ్ణి, ఇక్కడ ఉన్నాడు ఆయన, నీ ముందే ఉన్నాడు, పట్టుకో, దొరుకుతాడేమో. ఆయన వచ్చి దొరకడం ఏంటి? యాకోబు చేతుల్లో ఇరుక్కుపోవడం ఏంటి? అరే వదలరా బాబు, నేను వెళ్ళాలి, టైం అయింది అనడం ఏంటి? ఈయనేమో నేను పోనీను, ఆశీర్వదిస్తే తప్ప పోనీనంత అనడం ఏంటి? యాకోబుకి అండి గుండెలు. ఇదంతా ఏంటండి? కట్టుకథనా? మన చెవిలో పూలు పెడుతున్నారా? ఫూల్స్ చేస్తున్నారా ఏంటి? అక్కడ జరిగిన పోరాటము మర్మ సహితమైనది. దేవుడు యాకోబు యొక్క శరీరముతో తన బల ప్రదర్శన కొరకు పోరాడడం లేదు, అతనిలోని అహంతో పోరాడుతున్నాడు. అతనిలోని ప్రాచీన స్వభావంతో పోరాడుతున్నాడు. The old self of Jacob, దానితో పోరాడుతున్నాడు.
అలా తెల్లవారే వరకు పోరాడేసరికి నేను మృతతుల్యుడను అనే స్థితికి వచ్చేశాడు. ఎప్పుడైతే ఆ స్థితికి యాకోబు వచ్చాడో దేవుని మీద అతనికి ఒక పట్టు దొరికింది, దేవుడి మీద ఒక గ్రిప్ దొరికింది. అప్పుడు దేవుడు అన్నాడు, నీలో నుండి పాత స్వభావము, ప్రాచీన స్వభావమును pressing down and pressing out of you. నేను చేసిన పోరాటంలో అసలు గెలిచిందెవరు? బ్రతికున్నవాడు గెలవడం కాదు, ఏమండి, చచ్చిపోయాను అని యాకోబు గెలిచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు చావడమే నీవు గెలవడం. నీలోని ప్రాచీన స్వభావం చావడమే నీవు గెలవడం. నీ మీద నీకు నమ్మకం లేకపోవడమే నీవు గెలవడం. నాకేమి చేత కాదయ్యా అని నీవు అనుకోవడమే నువ్వు గెలవడం. ఈ నెగేషన్లో ఇంకోటి చెప్తాను, నాకు వేరుగా ఉండి మీరేమి, దానికి అది బొమ్మ అనుకో, బొరుసు ఏంటి తెలుసా? నన్ను బలపరుచువాని యందు నేను సమస్త, దానికి నెగటివ్ ఉంటుంది. ఆ నాణ్యం తిరిగేస్తే అవతల మీరేమి చేయలేరు అని యేసయ్య అంటే, పౌలంటే నేను సమస్తము చేయగలను. యేసు ప్రభువే చెప్పాడు, నమ్మువానికి సమస్తము సాధ్యం. ఏమీ చేయలేరు మీరు అన్న దేవుడే నువ్వు సమస్తము చేయగలవురా అన్నాడు. నాణ్యానికి అవతల పక్క మీరు ఏమీ చేయలేరు అనేది ఒక పక్క మాత్రమే, అవతల పక్క ఉందో దాన్ని మనం స్వతంత్రించుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీరేమీ చేయలేరు అనే దాన్ని స్వతంత్రించుకోకండి, దానికి అవతల పక్కన స్వతంత్రించుకోండి. మీరు ఏమైనా దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీకు సమస్తము సాధ్యము, సమస్తము సాధ్యము అని చెప్పబడిన వాళ్ళు ఇద్దరున్నారు బైబిల్లో. దేవునికి సమస్తము సాధ్యము, దేవుణ్ణి నమ్మువానికి సమస్తం సాధ్యం. ఇద్దరు. దేవునికి సమస్తము సాధ్యం, దేవుణ్ణి నమ్మగలిగిన వానికి సమస్తం సాధ్యం. దేవుణ్ణి నమ్మి ఎంతవరకు నమ్మాలంటే, ఇంకా దేవుడు ఉంటే చాలు, నాలోని నేను చచ్చిపోవాలి. నాలో దేవుడు ఉంటే చాలు, నాలో ఉన్న నేను, పాత ప్రాచీన స్వభావమైన నేను మొత్తం చచ్చిపోవాలి.
అంతగా ఆయన మీద మనం ఆధారపడితే అప్పుడు మనం ఏదైనా చేయగలిగే సామర్థ్యం మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అబ్రహాము కాస్త కూస్త నేను పిల్లల్ని కనగలను అని అనుకున్నాడు. ఎప్పుడంటే 75 ఏళ్ల వయసు. 75 ఏళ్ల వయసులో అనుకున్నాడు. అనుకొని శారమ్మ మాట విని హాగరును పెళ్లి చేసుకున్నాడు కదా. ఎందుకంటే పిల్లలు శారాకు పుట్టేది సాధ్యం కాదు, కానీ నాకు పుట్టేది సాధ్యమే. అది శారమ్మకు వచ్చిన ఐడియా. దేవుడు ఏమండి మీకు పిల్లల్ని ఇస్తాడన్నాడు, కానీ నాకు ఇస్తానని చెప్పలేదుగా. ఇంకొక అమ్మాయి ద్వారా పుట్టినా మీకు పుట్టినట్టే కదా. వయసు గడిచిపోతా ఉంది, నేను గొడ్రాల్ని కనుక మీరు ఇంకొక అమ్మాయి పెళ్లి చేసుకోండి, నా దాసిని, దాసి ద్వారా పుట్టినా నీ సంతానమే కదా అంటే ఇదేదో బాగానే ఉంది ఐడియా. దేవుడు ఆలస్యం చేసిన కొద్ది ఇంకా ముసలోడిని అయిపోతున్నాను, రాను రాను నాకు కూడా సామర్థ్యం లేకుండా పోతుందేమో, దేవుడికి మనం కొంచెం హెల్ప్ చేద్దాం, నేను మరీ పనికి రాకుండా అయిపోక ముందే ఇంకో అమ్మాయిని చేసుకుంటే నాకు పిల్లల్ని ఇస్తాడేమో అని హాగరుని చేసుకున్నాడు. హాగరు వలనైనది నా వాగ్దానాలు పొందజాలదు, శారా వలనైనది నీ సంతానం అనబడు. శారాకు నేను నిర్ణయ కాలంలో పిల్లల్ని ఇస్తాను. ఎప్పుడా నిర్ణయ కాలం అంటే శారా చచ్చిపోయిన వాళ్ళతో సమానము, నేను కూడా చచ్చిపోయిన వాళ్ళతో సమానం. నేను ఒక శవంతో సమానం, మా ఆవిడ కూడా ఒక శవంతో సమానం అనుకున్న తర్వాత అప్పుడు దేవుడు అన్నాడు, ఇప్పుడు నా టైం వచ్చిందిరా. దేవుడు వచ్చాడు, ఆశ్చర్యకరంగా వాళ్ళ గర్భం పండింది, చక్కని కొడుకును దేవుడిచ్చాడు. ప్రపంచానికి ఆశీర్వాదకరమైన సంతానం ఇశ్రాయేలు జనాంగం వాళ్ళలోంచి పుట్టింది. ప్రపంచాన్ని గడగడలాడించే సంతానం పుట్టారు. దేవుని బిడ్డలారా, నేను 0 పాయింట్కి రావాలి. ఇది ఆధ్యాత్మిక కొండ శిఖరం. ఎక్కలేని ఎత్తైన కొండ నన్ను ఎక్కించుము అని మనం పాట పాడుతాం కదా.
ఆ ఎత్తైన కొండ ఏమిటనుకున్నారు? అందరూ మనల్ని గూర్చి వాల్ పోస్టర్లు వేసి, మనల్ని గూర్చి డబ్బా వాయించి, ఈయన ఇంత గొప్పోడు, ఆయన అంత గొప్పోడు అని మనల్ని గూర్చి అందరూ భజనలు చేయడం కాదు. ఎక్కలేని ఎత్తైన కొండ అంటే ఏంటో తెలుసా? ఈ లోకుల దృష్టికి వీడు ఎందుకు చేతగాని వాడు, ఎందుకు పనికి రానివాడు, పనికి రానివాడు, వీడు ఏం చేయలేని అసమర్థుడని లోకుల చేత అనిపించుకోవాలి. మనము కూడా మనకు మనమే ఎందుకు పనికిరాని, ఏదీ చేతగాని అసమర్థులంగా తోచాలి మనకు మనమే. అది శిఖరాగ్ర భక్తి, శిఖరాగ్ర ఆధ్యాత్మిక పరిపక్వత. అప్పుడు దేవుడు అంటాడు, ఇప్పుడు నచ్చేవరా నాకు, ఇప్పుడు దేవుడు అంటే ఎంత సర్వశక్తిమంతుడో ఇప్పుడు లోకానికి చూపిస్తా నీ ద్వారా. దేవుని స్తోత్రం కలుగును గాక. అక్కడికి వెళ్ళేవాళ్ళు 1000 మందిలో, 1,00,000 మందిలో, కోటి మందిలో ఒకడెవడే ఎక్కుతాడు ఆ కొండ, అందరూ ఎక్కలేరు. మనకు ఆశ ఉండాలి, మనకు అక్కడికి వెళ్ళాలనే ప్రయత్నం ఉండాలి, దేవుణ్ణి మనం అడగాలి.